నా పేరు దేశాయ్ చంద్రన్న, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడిని. ఆదోని టౌన్లో అదేవిధంగా ఆదోని రూరల్లో గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వానికి సంబంధించింది, అదేవిధంగా మున్సిపాలిటీకి సంబంధించిన స్థలాలు చాలా కబ్జా కబ్జా కావడం జరిగింది. ఆ కబ్జా విషయమై మేము ప్రతి వారము ప్రతి వారము స్పందనలో, ఇప్పటికీ ఇది నాలుగవ వారం స్పందనలో మున్సిపాలిటీకి సంబంధించింది, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి ఎక్కడెక్కడ కబ్జాలు గురైందని చెప్పి మేము సమాచారం తీసుకొని ఆ సమాచారాన్ని స్పందనలో సబ్ కలెక్టర్ గారికి ఇస్తున్నాము. సబ్ కలెక్టర్ గారి యాక్షన్ మేరకు మొట్టమొదటిది అక్షరశ్రీ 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 శ్రీ స్కూల్ పక్కనే మున్సిపల్ పార్క్ అని ఉండింది బోర్డు. అక్కడ ఆ మున్సిపల్ పార్క్ బోర్డుని వాళ్ళు పీకేశారు. వాళ్ళు పీకేసి ఆ పిల్లలు, స్కూల్ వాళ్ళు అందరూ దాన్ని ఉపయోగించుకోవడం జరిగింది. దాని మీద మేము స్పందనలో ఇచ్చాం మేము స్పందనలో ఇచ్చాం. తర్వాత రెండవది రెండవది ఆదిత్య నర్సింగ్ హోమ్ రోడ్లో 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 ఉండేది లేఅవుట్ లే లేఅవుట్ అయిన స్థలం four bar ninety two four bar ninety two ఆ స్థలంలో కూడా ప్రైవేటు స్థలము, అదేవిధంగా మున్సిపాలిటీ స్థలము రెండు కలిసి ఉన్నాయి. ఆ ప్రైవేటు స్థలం యజమాని ఎవరైతే సుబ్బారెడ్డి, గురువారెడ్డిలు ఉన్నారో అక్కడ ఉన్న మున్సిపల్ కాలువల్ని పూర్తి చేశారు. వాళ్ళు పూర్తి చేసి అమ్ముకున్నారు. దాని మీద కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మున్సిపల్ అధికారులు తక్షణం చర్య తీసుకొని వాళ్ళు అక్కడ బోర్డు పాటి పాతిచ్చారు. అదేవిధంగా అక్షరశ్రీ స్కూల్ పక్కన ఉండే పార్క్ కూడా this site belongs to Adoni municipality అని చెప్పి అక్కడ కూడా బోర్డు పాతిచ్చినారు, మున్సిపల్ పార్క్ అని వేశారు. ఇప్పుడు ఇదే విధంగా బైపాస్ రోడ్డు, మండగిరి పంచాయతీ పరిధిలో వచ్చే బైపాస్ రోడ్లో అక్కడ వైపీఆర్ హోమ్ అని ఉంది. ఆ వైపీఆర్ హోమ్ పక్కన సాయి ప్రసాద్ రెడ్డి గారి అనుచరుడు సుబ్బారెడ్డి అక్కడ ఆరు ఇండ్లు కట్టాడు. అక్కడ ఆరు ఇండ్లు ఒక సర్వే నెంబర్ మెన్షన్ చేస్తూ ఆరు ఇండ్లు కట్టాడు. అందులో చివరన ఉండే ఇల్లు చివరన ఉండే ఇల్లు కొంత ప్రభుత్వ స్థలానికి కొట్టేసి కలుపుకున్నారని చెప్పి మేము ఒక కంప్లైంట్ ఇచ్చినాం. అది కాకుండా ముందు గవర్నమెంట్ స్థలం ఉంది, దాన్ని కూడా కబ్జా చేశారు. కొంత స్థలం వాళ్ళ స్థలంలోనే కొంత స్థలము ప్రభుత్వ స్థలాన్ని ఆక్యుపై చేసుకున్నారనేది మా ప్రధానమైన ఆరోపణ. ఈ ఆరోపణకు సంబంధించి నాలుగు కంప్లైంట్స్ ఇచ్చినాము. నాలుగు కంప్లైంట్స్ ఇచ్చింటే నాలుగు కంప్లైంట్స్లో రెండు కంప్లైంట్స్ మున్సిపాలిటీ అధికారులు చర్య తీసుకున్నారు. ఇప్పుడు రెవెన్యూ అధికారుల దగ్గర ఇంకా రెండు ఉన్నాయి, ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి. ఇకపోతే ఈరోజు ఈరోజు ఆదోని మున్సిపాలిటీలో ఎస్కేడి కాలనీ సెవెంత్ రోడ్లో బర్రెల గ్రౌండ్ ఉంది, క్రిస్టియన్ బర్రెల గ్రౌండ్. ఆ పక్కనే ఉన్న స్థలం ఉంది. అది స్థలంలో ఖాళీ స్థలమైన బాగా పెద్దగానే ఉంది. చివరన చిన్న రెండు ఇండ్లు, ఒకటి పెద్ద ఇల్లు, ఒకటి చిన్న ఇల్లు కట్టారు. అదేవిధంగా ఇంకొక పెద్ద కొట్టం కూడా వేసుకున్నారు. ఇది అనేక సంవ ఈ ఐదు సంవత్సరాల్లో ఈ పని జరిగింది. ఈ విషయమై కూడా వాళ్ళకి ఇచ్చాం. ఎవరికి? మున్సిపాలిటీ వాళ్ళకి సబ్ కలెక్టర్ గారు ఇస్తే సబ్ కలెక్టర్ మున్సిపల్ అధికారిని పిలిచి చెప్పినారు. ఇది నాలుగవ కంప్లైంట్ మున్సిపాలిటీకి సంబంధించింది. నేను సబ్ కలెక్టర్ గారిని నేను ఏమి విజ్ఞప్తి చేశానంటే, సార్ ప్రతి వారము మేము ఏదో కేసు తీసుకుని వచ్చి మీకు ఇవ్వడము, మీరు పరిష్కారం చేయడం ఏంటి ఏంటి మీరే మున్సిపల్ అధికారులతో ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ఆదోని మున్సిపాలిటీలో సుమారు ముప్పై లేఅవుట్ స్పేసెస్ ఉన్నాయి. ఆ స్పేసెస్ ఏమి కబ్జా అయినాయి, ఏం లేవని తెలుసుకొని మీరు చేస్తే అయిపోతుంది కదా. ప్రతి వారం రావాలా, మాకు ఒకటి తెలుస్తుంది ఇవ్వాలా. ఇక ముందు మేము రాకుండా మున్సిపల్ అధికారులు స్పెషల్ డ్రైవ్ చేసి తక్షణ చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మేము ఇచ్చిన కంప్లైంట్లో ఇంకొక మ్యాటర్ ఉంది. కంప్లైంట్ అక్కడ మున్సిపాలిటీ స్థలంలో కబ్జా చేసినారని తెలిసిన మున్సిపల్ అధికారులు మేము వచ్చిన తర్వాత, మేము ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు రెక్టిఫై చేయడం ఏంటి? వాళ్ళ జీతాలు తీసుకోవడం లేదా? వాళ్ళ జీతాల మేరకు వాళ్ళు పని చేయాలి కదా. మున్సిపల్ అధికారులే చర్యలు తీసుకోవాలా. ఈ ఐదు సంవత్సరాలు గడిచిన ఐదు సంవత్సరాలు ప్రభుత్వ స్థలంలో వాళ్ళు కబ్జా చేసి ఉంటే అధికారులు ఏమైనా చోద్యం చూస్తున్నారా, మున్సిపల్ అధికారులు చోద్యం చూస్తున్నారా అని మేము ప్రశ్నిస్తున్నాము. ఇంతవరకు మీ మొద్దు మొద్దు నిద్రను ఆపండి. ఇప్పుడు బాహుబలి లాంటి ఎమ్మెల్యే గారు వచ్చినారు, పార్థసారథి గారు. ఈ పార్థసారథి గారు సూచన మేరకే మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. ఇది నాలుగవ స్పందన, నాలుగవ స్పందనలో మేము పార్టిసిపేట్ చేస్తున్నాం. సో పార్థసారథి సూ సూచన మేరకే మేము వచ్చినాం. మేము దయచేసి మున్సిపల్ అధికారులు తక్షణం ప్రభుత్వ స్థలాల్లో ఎవరెవరైతే ఉన్నారో ఆ స్థలాలన్నిటినీ ఖాళీ చేయించాలా. ఇందుకు బాధ్యులైన మున్సిపల్ అధికారుల మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. Desai Chandranna sir, Bharatiya Janata party senior నాయకుడిని.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.